Hi friends, welcome to vlakshmifamilies. ఈరోజు ఆన్లైన్లో 1 అవర్ బుకింగ్ ఉంటే వెళ్తున్నాను.
2 రోజులు వర్షానికి బాగా షూ అయితే తడిచిపోయి ఉండే, బాగా మంచిగా క్లీన్ చేసుకొని ఆరబెట్టేసుకున్నా. ఈరోజు షూ వేసుకొని వెళ్ళాలి, లేకపోతే మనకి ఎవరైనా ఇన్స్పెక్షన్కి వస్తారు, సడన్గా ఫైన్ వేస్తారు.
స్నానం చేయడానికి హీటర్ అయితే పెట్టాను కానీ కరెంట్ అయితే రాలేదు. అందుకనే మనము కాళ్ళు చేతులు మొహం కడుక్కొని పౌడర్ రాసుకొని బుకింగ్కి వెళ్ళిపోదాం.
రెడీ అయితే ఇప్పుడు అయిపోయాము. ఇప్పుడు మనకి 2:45కి ఆన్లైన్ బుకింగ్ అయితే ఉంది. మనం ఇప్పుడు లొకేషన్కి అయితే వెళ్ళాలి కాబట్టి మొత్తం రెడీ అయ్యి బయలుదేరే ముందు వచ్చింది కరెంటు. దీని అమ్మ జీవితం, 2 రోజులు అవుతుంది స్నానం చేయక. మనం ఇప్పుడు కస్టమర్ లొకేషన్కి వెళ్ళాలంటే కంపల్సరీగా ర్యాపిడో అయితే బుక్ చేసుకోవాలి. షేర్ ఆటోలు దొరికితే కానీ మొత్తం చుట్టూ తిరిగి రావాల్సి ఉంటుంది. ఆ ఖర్చు ఏదో ర్యాపిడో పెడితే డైరెక్ట్గా మన లొకేషన్కి అయితే వెళ్ళిపోవచ్చు ఇప్పుడు. అందుకే ర్యాపిడో అయితే బుక్ చేస్తున్నాను. కింద ర్యాపిడో అయితే వచ్చేసింది. వర్షం పడుతుంది కదా, కంపల్సరీగా రైన్ కోట్ అయితే ఉండాలి, గొడుగు కూడా ఉండాలి. కానీ గొడుగు బొక్కలు పడ్డాయి, అయినా అదే యూజ్ చేస్తున్నాను. కింద ర్యాపిడో అయితే వచ్చేసింది, వెళ్దాం పండి.
ఇక్కడ మనకు cycletrack కూడా పక్కన కనిపిస్తుంది. ఈ cycletrack వచ్చేసి 10 కిలోమీటర్స్ వరకు ఉంటుంది. పైన సోలార్ సిస్టమ్ అయితే ఉంటుంది. ఈ సోలార్ సిస్టమ్ ద్వారా స్ట్రీట్ లైట్స్ మొత్తం వెలుగుతూ ఉంటాయి. ఐఎస్బి రోడ్లోకి అయితే ఎంట్రీ అయ్యాము. ఇక్కడ సైడ్న మనకి ఫుడ్ స్టాల్స్ అనేవి కనపడుతూ ఉంటాయి. ఈ కార్లు, బైకులు, బస్సులు అన్నీ కూడా అక్కడ ఫుడ్ తినడానికి వచ్చిన వాళ్ళు ఆపి ఉన్న వెహికల్స్ ఇవన్నీ కూడా. ఇక్కడ ఈ కార్ చూసారా, ఈ కారు పేరు ల్యాండ్ రోవర్ డిఫెండర్. ఇప్పుడే కంటైనర్ నుంచి దింపుతున్నారు ఇక్కడ. దాని కాస్ట్ వచ్చేసి 2 కోట్ల పైనే ఉంటుంది. ఇక్కడ రైట్ సైడ్లో మనకి 4 BHK building అయితే కనపడుతుంది. ఈ బిల్డింగ్లో ఫిలిం యాక్టర్ నాని అయితే ఉంటాడు.
ఇందాక కస్టమర్కి కాల్ చేస్తే ఏమన్నారంటే, మేడం నేను లొకేషన్కి వచ్చాను driver ని అంటే, అయితే ఏం చేద్దాం అంటుంది. ఏం చెప్పాలి ఏమో, అసలు ఏం మాట్లాడుతుందో ఏమో ఆమెకే అర్థం కావట్లేదు.
మనకి ఈ అపార్ట్మెంట్లో నుంచే బుకింగ్ అయితే వచ్చింది. ఈ అపార్ట్మెంట్ పేరు ప్రెస్టేజ్ హైఫీల్డ్.
మనమైతే లొకేషన్కి 20 మినిట్స్ అయితే ముందు వచ్చాం, కానీ కస్టమర్ అయితే వాళ్ళు పెట్టిన టైంకి అయితే ఎప్పుడూ రారు. దీన్ని పెడుతుంటే ఇంకోటి వచ్చింది.
गाड़ी का एक्सीलेटर पकड़ लेना तू।